Hi friends, welcome to Neelus channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ మసాలా కర్రీ అన్ని టేస్టీగా హెల్తీగా చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 2 ఇలాచి, 2 బిర్యానీ ఆకు వేసాను. దీన్ని లైట్గా దోరగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఈలోపు నేను 3/4 కేజీ మటన్ తీసుకున్నానండి. 3/4 కేజీ మటన్కి కూడా మనకి పెద్ద ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్ సరిపోతాయి. 3 ఆనియన్స్ని నేను చీలికలుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ ఇప్పుడు నేను ఆయిల్ హీట్ ఎక్కింది, దానిలో వేసి ఫ్రై చేస్తున్నాను. దీన్ని మీరు దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి ఇలాగా. ఈ మటన్ మసాలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తినాలనిపించిన కొద్దీ కూడా తినాలనిపిస్తుందండి. అల్టిమేట్ టేస్ట్తో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి. ఫస్ట్ టైం చేసినా కానీ బెస్ట్గా వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత నేను మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇప్పుడు ఈ మటన్ని నేను దీనిలో వేసేస్తున్నాను కుక్కర్లో. కుక్కర్లో వేసిన తర్వాత మీరు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ఈ మటన్ అనేది లైట్గా వైట్ కలర్లోకి వస్తుంది. కొంచెం బాయిల్ అయ్యేటప్పటికి వైట్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిన తర్వాత దీనిలో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం వేస్తున్నా నేను. మీ ఉప్పు కారం టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా ఒక 5 నిమిషాల పాటు కూడా బాగా ఫ్రై చేసుకోండి. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆయిల్లోనే ముక్క ఇలా ఫ్రై చేయడం వల్ల బాగా మగ్గి టేస్ట్ అయితే ఉప్పు కారం పట్టి చాలా బాగుంటుంది. దానిలోనే ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, అప్పుడే ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా నేను. దీన్ని కూడా ఒకసారి టోటల్గా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ బాగా ఫ్రై పైకి వచ్చేంత వరకు కూడా ఒక 5 నిమిషాలు ఇలా మగ్గించుకొని, మగ్గిన తర్వాత దీనిలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత ఒక 4-5 స్పూన్లు పెరుగు వేస్తున్నా నేను. పెరుగు వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ మీరు ఇలాగే ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఆ ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి పట్టి మసాలా అంతా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం చూడండి ఇలా అయింది, ఆయిల్ పైకి వస్తుంది కదా, దీన్ని మనం కుక్కర్ పెట్టుకోవాలి. మటన్ బాగా ఎక్కువగా అవసరం లేదండి, ఒక 5 విజిల్స్ పెట్టుకోండి చాలు. తర్వాత మసాలా
ఒక 2 స్పూన్స్, 3 యాలకులు, 4 లవంగ మొగ్గ, ఒక అర స్పూను మిరియాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర వేసి ఫ్రై చేస్తున్నాను. వేరే ఏ మసాలా అవసరం లేదండి, దోరగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకుని ఇలా పొడి చేసుకోండి. ఇలా పొడి అయిన తర్వాత కుక్కర్ విజిల్ తీసి చూద్దాం. చూడండి ఆయిల్ ఎంత పైకి వచ్చేసింది. ఆల్మోస్ట్
90% మటన్ కుక్ అయిపోయిందండి, చాలా బాగుంది. ఇలా పట్టుకుని చూసుకోండి మీరు, ముక్క సాఫ్ట్గా అయిపోయింది చూడండి. ఇలా తుంచంగానే చేతిలోకి వచ్చేస్తుంది చూడండి, మటన్ బాయిల్ అయిపోయింది. ఇలా అయిన తర్వాత మనము మసాలా మిక్సీ పట్టాం కదా, ఆ మసాలా నేను దీనిలో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి దీన్ని ఒకసారి మొత్తం మటన్కి పట్టేలాగా ఒకసారి మసాలా మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు కొంచెం గుజ్జు ఎక్కువగా తినేవాళ్ళు అయితే వాటర్ కొంచెం ఎక్కువ పోసుకోవచ్చండి. నేనైతే ఒక అర గ్లాస్ వాటర్ పోస్తున్నా అంతే, చిన్న గ్లాసు వాటర్ పోస్తున్నా అంతే జస్ట్. మళ్ళీ ఒకసారి దీన్ని మొత్తం కలుపుకొని ఒక రెండే రెండు నిమిషాలు కుక్ అవనివ్వండి చాలు. చూడండి మటన్ మసాలా కర్రీ వేడి వేడిగా రెడీ అయిపోయిందండి. చపాతీలకైనా పూరీలోకైనా దేనిలోకైనా వేసేసుకోవచ్చండి. దీనిలో లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అన్ని. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.